K S two three channel ప్రేక్షక దేవుళ్లకు Konda Srinivas హృదయ.
చైర్మన్ సిఇఓ గారు మిస్టర్ కైలాస్ శ్రీనివాస్ గారు, please please welcome to the dais. Please claps కొట్టండి దయచేసి. Please give big applause.
అందరికీ నమస్కారం. నా మా ఈ కంపెనీ యొక్క ఆహ్వానాన్ని మన్నించి ఎన్నో పనులు పక్కన పెట్టుకుని, వాతావరణం కూడా అనుకూలించకపోయినా మీ విలువైన సమయాన్ని మా కోసం, మన కోసం ఇక్కడికి వచ్చి మీరందరూ ఈ కంపెనీకి, న్యూగా లాంచ్ అయిపోయే కంపెనీకి మీ అందరి బ్లెస్సింగ్స్ ఈరోజు ఉండాలని కోరుకుంటున్నాం. మనం ఇలాంటి మీటింగు ఇలా కలిసి ఆ, కొన్ని చాలా రోజులు అయింది. మళ్ళీ మిమ్మల్ని అందరినీ ఈ వేదిక ద్వారా ప్రతి ఒక్కరిని చూసుకోవడం నాకు చాలా హ్యాపీగా అండ్ ఇంకా ఇంకా చాలా గర్వంగా కూడా ఉంది. చాలా మంది మిత్రులతో, ఆల్మోస్ట్ ఆరు వందల మన మార్కెటింగ్ మిత్రులతో రోజు ఒక ఐదు సంవత్సరాల నుంచి మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు ప్రయాణం చేసి ఒక వన్ మంత్ మిమ్మల్ని అందరినీ ఆ, విడిచి ఉండలేక మళ్ళీ ఈ రూపంలో ఇలా ఈ మీటింగ్ స్టార్ట్ చేయడం జరిగింది. ఈ రోజు మిమ్మల్ని అందరినీ కలుసుకోవడం నాకు చాలా చాలా సంతోషంగా ఉంది. చిన్న ఆహ్వానం, చాలా చిన్న ఆహ్వానం తీసుకుని ముందుకొచ్చి ఈరోజు ఇక్కడ కూర్చున్నా ఆ పాత మిత్రులు ఉన్నారు చాలా మంది, డైరెక్ట్ గా కనబడుతున్నారు పాత మిత్రులందరూ. వర్క్ చేసాం, మధ్యలో గ్యాప్ వచ్చింది, మళ్ళీ కలిసాం. So happy, so happy. ఈరోజు మనం ఒక న్యూ కంపెనీ యొక్క లోగోని లాంచ్ చేయబోతున్నాం. అదేవిధంగా మంచి డిమాండ్ ఉన్న ఒక హైవే హెచ్ఎండిఏ ప్రాజెక్టు, ఒక హండ్రెడ్ ఏకర్స్ ప్రాజెక్టు, అది కూడా లాంచ్ చేయబోతున్నాం. అండ్ మన కంపెనీని ఎదరికి నడపడానికి కొంతమంది డైరెక్టర్స్ అవసరం కాబట్టి వాళ్ళ ఉన్న అనుభవం, వాళ్ళు పడిన కష్టాలు, వాళ్ళు అద్భుతమైన ఇచ్చిన సేవలు కస్టమర్స్కి, ఇవన్నీ దృష్టిలో పెట్టుకుని కొంతమందిని కూడా మనం ఈ కంపెనీ మీ చేతుల ద్వారా నడపాలి, మీ టీంకి ఎప్పుడూ మీరు అందుబాటులో ఉండాలి, కస్టమర్స్కి మంచి సర్వీసెస్ ఇవ్వాలి అని కొంతమంది సెలెక్ట్ చేయడం కూడా జరిగింది. అలాంటి వారిని కూడా ఈరోజు మీ అందరి ముందు కూడా వాళ్ళు కూడా వాళ్ళ డెసిగ్నేషన్స్తో లాంచింగ్ చేసుకోవడం, వాళ్ళని గౌరవించుకోవడం కూడా జరుగుతుంది. చాలామంది కొత్తగా చూస్తున్నాను కొత్తగా చూస్తున్నా పాతవారు ఉన్నప్పటికీ కూడా కొత్తవారు కూడా చాలా ఎక్కువగా ఉన్నారు. ఈరోజు మీ అమూల్యమైన సమయాన్ని ఇక్కడ పెట్టి ఈ రోజుతోనే ఇక్కడతోనే ఆ సమయాన్ని వదలకుండా రేపటి నుంచి మీ యొక్క కార్యాచరణలో సైట్ విజిట్స్ రూపంలో కానీ, కస్టమర్స్కి సేవ సేవలు అందించడం కానీ, ఫ్లాట్స్ బుకింగ్ చేయడం కానీ, ఇవన్నీ కూడా ఎదరకు తీసుకువెళ్ళి ఈ మన కంపెనీ ద్వారా ఒక రూపాయి సంపాదించుకుని తద్వారా మీ కుటుంబాలను కూడా ఒక లగ్జరీ లైఫ్ వాళ్ళకి ఇవ్వాలని ఈ కంపెనీ ద్వారా నేను కోరుకుంటున్నాను. సో ఎందుకు మీరు కంపెనీ స్టార్ట్ చేస్తున్నారు? మీలో మీ అందరికీ వచ్చే ఒక డౌట్, ఎందుకు మేము మీతోనే జర్నీ చేయాలి, మీరు మాకేం చేయగలరు, కస్టమర్స్ ఏం చేయగలరు అనే దానిపైన what is your vision, మా విజన్ ఏదనేది మీరు అడిగితే కనుక నా గురించి ఒక ఫైవ్ మినిట్స్ పర్సనల్ ఇంట్రడక్షన్, నేనేంటి, ఎట్లా మనం ఈ ఈ ఫీల్డ్కి వచ్చున్నాం, ఎట్లా సక్సెస్ అయ్యి ఉన్నాం అనేది మీకు చెప్తాను. పుట్టింది ఒక జాయింట్ ఫ్యామిలీ, ఉమ్మడి కుటుంబం. ఉమ్మడి కుటుంబం అంటే మీరు ఒక పదిహేను మంది ఇరవై మంది అనుకోకండి, అరవై ఎనిమిది మంది ఒకే కుటుంబంలో మేము ముప్పై సంవత్సరాలు వచ్చేంతవరకు కూడా అరవై ఎనిమిది మంది ఒకే ఇంట్లో పుట్టి పెరిగిన వాళ్ళం. ఒక ఇల్లు అంటే మనకి ఇక్కడ ఉన్నట్టు కాదు, మీకు విలేజెస్లో ఎట్లా ఉంటుందో తెలుసు. పద్దెనిమిది రూములతో నిండి పెద్ద పెంకు పెంకు ఇల్లు లాగా. సో ఆ రోజు పుట్టిన పాపకి పాపతో ఆ ఆ రోజు వరకు ఉన్న వంద సంవత్సరాల వయసున్న వారికి వారి యొక్క మెంటాలిటీ కానీ, వాళ్ళ యొక్క ఇది కానీ, వాళ్ళ జీవితాన్ని దగ్గరుండి చూసిన వాడిని కాబట్టి నాకు జీరో నుంచి వంద సంవత్సరాల వరకు కూడా అనుభవాన్ని వాళ్ళ దగ్గర నుంచి నేను తీసుకోవడం జరిగింది. And coming to professional life, మనం ఈ సేల్స్ అండ్ మార్కెటింగ్కి వచ్చి ట్వంటీ ఇయర్స్ కంప్లీట్ అవ్వబోతుంది. టూ థౌజండ్ ఫోర్లో మనం స్టార్ట్ చేస్తున్నాం ఈ సేల్స్ అండ్ మార్కెటింగ్. ఇది టూ థౌజండ్ ట్వంటీ ఫోర్.
ఇంతకుముందు డిఫరెంట్ డిఫరెంట్ బ్యాంకింగ్ సెక్టర్స్లో వర్క్ చేస్తున్నాం. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు వర్క్ చేసిన మిత్రులు కూడా చాలామంది ఈ రోజుకి కూడా మనతో కలిసి ప్రయాణిస్తున్నారు. కేవలం మన మీద ఉన్న వాళ్ళకి ఒక నమ్మకం, ఒక గౌరవం, ఈయనతో ఉంటే మనం కూడా ఒక స్టేజ్ చూడొచ్చు అనే దీంతో చాలామంది కంటిన్యూ అవుతూనే ఉన్నారు. ఇవన్నీ దృష్టిలో పెట్టుకుని ఒక కంపెనీ యొక్క విజన్ మేము తయారు చేసినప్పుడు మనల్ని నమ్ముకుని వచ్చిన ఫస్ట్ ఏ మార్కెటింగ్ మిత్రుడు ఎటువంటి పరిస్థితుల్లో కూడా అసహనానికి గురవ్వకుండా ఆయనకి కావాల్సిన పనులు టైంకి చేసి వాళ్ళు వారిని మరింత ప్రోత్సహించి ముందుకు పంపించి మరిన్ని స్టేజెస్ ఆఫ్ లైఫ్ ఈ కంపెనీ ద్వారా చూడాలని, వాళ్ళకి ఇప్పటి వరకు ఉన్నదానికన్నా ఒక పది రేట్లు ఎక్కువ సంపాదించుకోవాలనే ఉద్దేశంతో ప్రాజెక్ట్ సెలక్షన్ దగ్గర నుంచి కొంతమంది మిత్రులు ఉన్నారు, ప్రాజెక్ట్ సెలక్షన్ కానీ చాలా దగ్గరుండి చేసి పెట్టారు. ఇప్పటి వరకు మీరు నేను ఎన్నెన్నో చేసి ఉంటాం, ఎన్నెన్నో చూసుంటాం. అలాంటిది ఏది కూడా మన కంపెనీలో రిపీట్ అవ్వదని మనస వాచ కర్మన మీ అందరికీ నేను ప్రామిస్ చేస్తున్నాను. మీరు మరింత సేల్స్ చేసుకుని దూసుకుపోయేటట్టే ఈ కంపెనీ యొక్క స్ట్రాంగ్ అడ్మినిస్ట్రేషన్ మీకు ఎప్పుడూ సహాయపడుతూనే ఉంటుంది. ఐదర్ మీరు బయట ఉన్నా కానీ కంపెనీలో ఉండి వర్క్ చేసుకున్నా కానీ ఎప్పుడు మా సహాయ సహకారాలు ఎప్పుడూ కూడా మీతోనే ఉంటాయి. కమింగ్ టు కస్టమర్స్, ఇన్వెస్టర్స్, కస్టమర్కి మన మార్కెటింగ్ మిత్రులు ఏది చెప్తే అది వాస్తవం, అది నిజం. మిమ్మల్ని నమ్మి ఒక కస్టమర్ కంపెనీలో అడుగుపెట్టిన తర్వాత ఎటువంటి చెడు రిమార్కు మీ మీద లేకుండా కస్టమర్ను కూడా ప్రొటెక్ట్ చేసుకుంటూ ఎదరికి వెళ్ళిపోవడమే ఈ కంపెనీ యొక్క లక్ష్యం. అందరికీ కూడా మీకు తెలుసు, విపరీతమైన భూమి రేట్లు పెరగడం కానీ, గవర్నమెంట్ ఇచ్చే ప్రోత్సాహకాలు కానీ, ఇవన్నీ కూడా ల్యాండ్ రేట్స్ బాగా పెరగడం, తద్వారా డిఫరెంట్ డిఫరెంట్ ప్రోడక్ట్స్లో మనకు రావడం ఇలా జరుగుతుంది. ఒక ప్రోడక్ట్ మీరు సెలెక్ట్ చేసుకున్నప్పుడు మీరు ఎవరైనా వెంచర్ లీగాలిటీ చెక్ చేసుకుని ఉంటారు. మేము కొత్తగా మా మిత్రుల సహాయంతో flat to flat, flat to flat with number, flat నెంబర్తో మనం లీగాలిటీ తీసుకున్నాం, సర్వే చేయించుకున్నాం, ఫ్లాట్ టు ఫ్లాట్ తీసుకున్న ప్రతి వెంచరు ఇప్పుడు flat to flat verification. Suppose ఇప్పుడు హెచ్ఎండిఏ వెంచర్ అనుకోండి, హెచ్ఎండిఏ ఆథరైజేషన్ ఎవరైతే ఇచ్చారో ఆయన ఇక్కడ ఉండని, వేరే లొకాలిటీకి ట్రాన్స్ఫర్ అవని, ఆయన్ని కలిసి అదంతా కూడా ఓకే అని మేము జెన్యునిటీ తీసుకున్న తర్వాత ఈ ప్రాజెక్ట్ని మనం సెలెక్ట్ చేసుకోవడం జరిగింది. నేను ఇంత నొక్కి చెప్తున్నాను అంటే కస్టమర్ని ప్రొటెక్ట్ చేసుకోవడానికి ఎంత దూరమైనా వెళ్తాం. పేమెంట్ విషయానికి వచ్చినప్పుడు కూడా కస్టమర్ని ఎప్పుడు కూడా ఎక్కడ ఇబ్బంది పెట్టకుండా తగిన సమయంలో రిజిస్ట్రేషన్స్ చేసి కస్టమర్ని మీతో పాటు సంతోషంగా పంపించడం ఈ మా మన ఒక కంపెనీ యొక్క ఉద్దేశం. దీనికి కూడా నేను మనస్ఫూర్తిగా హామీ ఇస్తున్నాను. The main motto of our company, marketing associate and customer. Marketing associate life stage దినదిన అభివృద్ధి చెందేటట్టు కస్టమర్ తన ఇన్వెస్ట్మెంట్ చేసిన ప్రతి ఒక్క రూపాయికి జవాబుదారీగా ఉంటూ తక్కువ కాలంలో దానికి అప్రిసియేషన్ వచ్చేటట్టు మన కంపెనీ ఎప్పుడూ కూడా ముందుండి చేస్తుందని, అలాంటి ప్రాజెక్టులనే తీసుకుంటామని మనస్ఫూర్తిగా చెప్తున్నా. ఇది మనకి విజన్. ఈ కంపెనీ యొక్క మిషన్ ఏంటి? కంపెనీ యొక్క మిషన్కి వచ్చే వరకు మేమందరం కూర్చుని ఆలోచించి time to time delivery, time to time products, time to time registrations, time to time incentive structures కానీ ఇవన్నీ కూడా అందించడం ఒక మిషన్గా పెట్టుకున్నాం. అదే అదేవిధంగా దాంతో పాటు వెంచర్కి సంబంధించిన డెవలప్మెంట్స్ అన్నీ కూడా ఈవెన్ మనం బయట పార్టీ అయినా కానీ దగ్గరుండి మనం అమ్మిన ఫ్లాట్స్ వరకు కూడా వెల్ డెవలప్మెంట్స్ చేసి ఇచ్చే బాధ్యత మన ఈ కంపెనీ హామీ తీసుకుంటుంది. ఈరోజు నేను హైదరాబాద్ వచ్చినప్పుడు ఒక్కడిగానే వచ్చా. అది ఇప్పుడు చెప్పకూడదు చెప్పకూడదు తెలియదు, మీకు తెలియాలి. అన్ని ఆస్తులున్నా, అంత ఫ్యామిలీ ఉన్నా ఏది కాదని హైదరాబాద్ వచ్చా. లగ్జరీస్ తీసుకుంటే మన వాల్యూ మనకు తెలియదని ఒకటే జతతో హైదరాబాద్ వచ్చా. ఈరోజు పది పదిహేను సంవత్సరాల తర్వాత మీలాంటి మిత్రుల్ని వెయ్యి మందిని పోగు చేసుకున్నా.
చాలు ఈ వెయ్యి మంది నాకు, మీరే నా కుటుంబ సభ్యులు. నా కుటుంబం సొంత కుటుంబం కన్నా మీరు మీతో ఉండి సొంత కుటుంబంతో పాటు మిమ్మల్ని కూడా మా సొంత కుటుంబ వ్యక్తుల్లాగా చూసుకుంటూ మీకు కావాల్సినవన్నీ చేసుకుంటూ ఎదురుకు వెళ్దాం. నన్ను నమ్మి, కంపెనీని నమ్మి, ప్రాజెక్ట్స్ నమ్మి, రాబోతున్న ప్రాజెక్ట్స్ నమ్మి మీరు ఒకే ఒక్క అడుగు వేయండి, ఒకే ఒక్క అడుగు వేయండి. మీతో వంద అడుగులు వేయించే బాధ్యత నాది, వంద అడుగులు వేయించే బాధ్యత నాది. వంద అడుగులు అయిన తర్వాత వంద అడుగులు అయిపోయినాయి అని సార్ రండి, వెయ్యి అడుగులు వేయించే బాధ్యత నాది. మీతో పాటు మీ పిల్లలు భవితను కానీ వాళ్ళని కూడా మన కంపెనీ ద్వారా మరింత అభివృద్ధికి తీసుకొస్తామని ఈ కంపెనీ ద్వారా మీకు చెప్పడం కూడా జరుగుతుంది. ఒక్కసారి మీరు అతుక్కుంటే అంత ఈజీగా వెళ్ళిపోయి కంపెనీ కాదు సారు. ఒక్కసారి మీరు ఈ అతుక్కుంటే అంత ఈజీగా వదిలేసి శ్రీనివాస్ కైలా కాదు సారు. ఒక్కసారి మీరు అతుక్కుంటే వదిలేసి ప్రాజెక్టులు కాదు సారు. ఇలాంటి ప్రాజెక్ట్స్, ఇవే ప్రాజెక్ట్స్, ఇవే బెనిఫిట్స్, ఇవే ఆఫర్స్, ఇదే డబ్బు కావాలని మీరే మమ్మల్ని వదలరు. ఇరవై ఐదు సంవత్సరాలు వచ్చినప్పుడు మార్కెటింగ్ సేల్స్ మొదలు పెట్టున్నా. ఈరోజు ఆల్మోస్ట్ ఒక ఇరవై సంవత్సరాలు సేల్స్లోనే కంప్లీట్ అయ్యి ఉన్నాం. ఈ ఎక్స్పీరియన్స్ ఆల్మోస్ట్ నేను చాలామంది అన్నాదమ్ముళ్ళు, చాలా పెద్ద వయసు వాళ్ళు, ఎవరన్నా చెప్పండి, మనం seventy five years twenty three years నుంచి సెవెంటీ ఫైవ్ ఇయర్స్ వయసు ఉన్న వాళ్ళతో కూడా చాలా సంవత్సరాలు కలిసి వర్క్ చేస్తున్నాం. ఈ అనుభవం, మీరిచ్చిన అనుభవం, మీరు కస్టమర్ దగ్గర తీసుకున్న అనుభవం, మీరు మార్కెట్లో నేర్చుకున్న అనుభవం, ప్రతి అనుభవాన్ని నా అనుభవం నా అనుభవం కింద మా మార్చుకుని ఈ కంపెనీని మనం ఎదురుకు తీసుకెళ్లాలని కోరుకుంటున్నాను. రియల్ ఎస్టేట్ ఒక గౌరవమైన వృత్తి. వేరే ఏ వృత్తి చేస్తూనో, లేదంటే ఫుల్ టైంగా చేస్తూనో, పార్ట్ టైంగా చేస్తూనో రియల్ ఎస్టేట్ వృత్తి మీరు ఎంచుకోవడం కొంతమంది అదృష్టవంతులు వల్లనే అవుతుంది. ఆ అదృష్టవంతులు చాలామంది ఇక్కడ ఉన్నారు ఈరోజు.
అంత ఈజీగా ఈరోజు రియల్ ఎస్టేట్ మార్కెటింగ్ అసోసియేట్ మిత్రుడు జీవితం లేదు. ఈ ఎంత ఎండలో తిరగాల, ఎంత వానలో తిరగాల, ఎన్ని నిద్ర నిద్రలేని రాత్రులు గడపాలా. సైట్ నుంచి నైట్ ఒంటి గంటకి రెండు గంటలకి వచ్చిన చాలా మంది మార్కెటింగ్ మిత్రులు మేము చూసాం, మేము వర్క్ చేసాం. మేము కూడా వాళ్ళతో పాటు నైట్ రెండు గంటల వరకు ఉండి కంప్లీట్ చేసుకుని వచ్చిన రోజు చాలా రోజులు ఉన్నాయి. ఇలా తన జీవితాన్ని ఒక తను నమ్ముకొచ్చిన కస్టమర్కి సేవలు అందించడానికి నిరంతరం కృషి చేస్తున్న నా మార్కెటింగ్ మిత్రులు సోదరులందరికీ, నా కుటుంబ సభ్యులందరికీ పాదాభివందనం. ఇదే కస్టమర్కి ఇదే నమ్మకం, ఇదే అద్భుతమైన సేవలు మరింత కొత్తగా మీరు అందించాలని, మిమ్మల్ని నమ్ముకుని వచ్చిన ప్రతి ఒక్క కస్టమర్కి న్యాయం చేయాలని, మిమ్మల్ని నమ్ముకుని వచ్చిన ప్రతి కస్టమర్కి మీరు మంచి చేయాలని, మంచి మంచి ప్రాజెక్ట్స్ వాళ్ళ చేతిలో అప్పచెప్పి వాళ్ళ కుటుంబాల్లో కూడా సంతోషాలు చూడాలని, మిమ్మల్ని నమ్ముకుని వచ్చిన మార్కెటింగ్ మిత్రులు, అసోసియేట్స్, మీ టీమ్ వీళ్ళు కానీ అందరినీ కూడా మీరు ఒక పెద్దరికంతో మంచి మనసుతో ఎదురుకు తీసుకువెళ్ళి కస్టమర్కి అద్భుతమైన సర్వీసులు ఇవ్వాలని కోరుకుంటూ, అలా మన యొక్క కస్టమర్కి అద్భుతమైన సర్వీసులు ఇచ్చి మంచి పేరు తెచ్చుకున్న ప్రతి ఒక్క మార్కెటింగ్ మిత్రుడుకు మన ఈ కంపెనీ నేను మరింత ప్రోత్సాహం మీకు స్పెషల్గా ఇచ్చి మరింత ముందుకు నడిపిస్తానని ఈ మీటింగ్ ద్వారా నేను మనస్ఫూర్తిగా చెప్తున్నాను.